ఈ ఆఫీసు ఓపెనింగ్ ఒక కారణం ఏంటంటే, ఇవాళ ఖమ్మం టౌన్ మొత్తం మీద ఎక్కడికి రజకులకి ఎక్కడ గుర్తింపు లేకుండా అయిపోయింది. ఉన్న పొజిషన్ బట్టి మనం ఉన్న స్థలంలో దీన్ని మన అంత వన్ టౌన్లో చెరువు బజార్లో మనం ఈ స్థాపించుకొని ఈ బిల్డింగ్ని ఖమ్మంలో ఏ సమస్యలు వచ్చినా రజకులకి మనం పరిష్కరించాలంటే ఎక్కడన్నా ఏ ఫంక్షన్ తీసుకోవాలన్నా ఏదన్నా రెంట్లు అయిపోతున్నాయి. దానివల్ల ఉద్దేశించుకొని మనం ఉన్న భవనాన్ని నిర్మించుకొని ఉన్న స్థలాన్ని నిర్మించుకొని ఇక్కడే రేషన్ కార్డులు కానీ ఏదైనా చిన్న చిన్న చిట్క పంచాయతీలు కనుక పరిష్కరించుకోవడం కోసం ఒక ఆఫీస్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆఫీసు ఒక కారణం ఏంటంటే, ఇదే పెద్దలందరినీ ఒక కూడగట్టుకొని ఒక ఐక్యత రావడం కోసం ఒక పంచాయతీ కానీ ఏది కానీ చిన్న చిన్న మాటలు మాట్లాడుకోవాలన్నా ఏదైనా సమస్యలు పరిష్కరించుకోవాలన్నా ఇది ఆఫీస్ అనేది ఇక్కడ చెరువు బజార్లో ఒకటి నిర్మించడం జరిగింది. ఈ నిర్మించుకోవడం జరిగినాక ఏ పంచాయతీ కానీ ఏ చిన్న చిన్న కానీ ఏదైనా ఏదైనా కార్యక్రమం కావాలన్నా మన యొక్క చెరువు బజార్లో ఆఫీస్ అనేది ఉంది. ఇక్కడికి అందరికి రావచ్చి పరిష్కరించుకోవాలని కోరుతున్నాం.